రాఘవేందర్ పోరాటం ఏందో తెలుసా ఆ జామకాయ ఇక్కడ ఇది ఇది ఒక జామకాయ అవునా ఇది జామకాయ మార్ గోర్మాటి ఎవరన్నా ఒక చిన్న పిల్ల ఉంటే అమ్మారా నువ్వు ఇట్రా ఎవడా వరా రైట్ ఈ పాప ఉంది ఈమె మన గోర్మాటి అంటే మన లంబాడోళ్ళ బిడ్డ అయితే ఈ జామ పండు ఒకటి ఉంది ఈ జామ పండులో అంబేద్కర్ ఏం చేసిందంటే ఈ బిడ్డలకు వీళ్ళు అమాయకులు వీళ్ళని పెద్దోళ్ళను ఆగం చేస్తారని ఇండ్లకేని ఒక్క ముక్క ఉంచు ఒక ముక్క అంబేద్కర్ కట్ చేసి ఉంది ఆల్రెడీ ముక్క ఇది మొత్తం ఆరు ఉందిగా ఒక ముక్క తీసి పాపకి ఇచ్చాడు నువ్వు బిడ్డ అని చెప్పిన అంటే మన లంబాడి వాళ్లకు మన ఎస్టీలకు ఈ పండులోంచి ఒక ముక్క ఇచ్చాడు అవునా నువ్వు బిడ్డ ఈ నె నిలవాడు ఈ నెనిలో ఈడనే మన సోదరుడు ఎంఆర్పిఎస్ అధికార ప్రతినిధి జిల్లా అధికార ప్రతినిధి ఇక్కడ ఉన్నాడు మన మాదిగోళ్ళ బిడ్డ ఆర్లకేం చేసింది అంబేద్కర్ ఈళ్ళు కూడా అన్యాయం అయిపోతారు అని ఈ ముక్క మంచి రెండు ముక్కలు పోయినాయి కదా రెండు ముక్కలు పోయిన తర్వాత ఇక్కడ మన బీసీలు ఉంటారు కదా మన బీసీలు ఉంటారు కదా మన బీసీలకు ఒక ముక్క మంచి మన రాఘవేందర్ కు ముక్క ఇక ఇంట్లో ఎన్ని ఉన్నాయి మూడు ముక్కలు ఉన్నాయి కదా ఈ మూడు ముక్కలు ఎవరి అంటే వాళ్ళ కట అరే మేము బీసీలం ఎక్కువన్నాం రా ఇక్కడ మా బీసీల దాంట్లో మనం అంత సుదరమే కదా సుదారోలమైన మనము మా సుదరణం రా మాకు మంది ఉంటే ఈ ఒక్క ముఖ్య సరిపోతుందా అనే రాఘవేందర్ చెప్తా ఉన్నాడు గింతమంది మాకు ఇంతమంది కడుపులు ఉన్నాయి మాకు ఆకలి అవుతుంది ఒక ముక్కతో మాకు కడుపు ఎట్లా నిండుతుందిరా అని చెప్తా ఉన్నారు వీళ్ళు మోతాదు ఉన్నది ఒక ముక్క జరిపోయింది ఈతాదు ఉన్నది ఒక ముక్క సరిపోయింది మరి మేము సగం పచ్చయితే తప్ప మా కడుపు నిండదు రాఘవేందర్ చెప్తా ఉన్నాడు రాఘవేందర్ చెప్తే ఆర్ కృష్ణయ్య గారు మేము అందరం కలిసి ఏం చేసినామంటే రాఘవేందర్ చెప్పింది కరెక్టే ఈ ఒక్క ముక్కతో మాకు కడుపు నిండది మాకు రెండు ముక్కలు కావాలి అని చెప్పి మళ్ళీ రెండు ముక్కల కోసం కొట్లాడినాం మళ్ళీ రెండు ముక్కల కోసం కొట్లాడి చేతిలో చేతుల ఈ ఒక్క మిక్క మిగిలింది కదా ఇది రెడ్డి ఇది రెడ్లకు వెలమ దొరలకు ఈ ఒక్క ముక్క ఎందుకంటే వాళ్ళు పిలిక మందే ఉంటారు కాబట్టి వాళ్ళకి నిన్నంగా సరిపోతుంది ఇంకా వాళ్ళు కొద్ది మందే ఉంటారు కాబట్టి అలా సరిపోతుంది మరి బీసీలం సుదరణం చాలా మంది ఉంటాం కదా సరిపోదు కాబట్టి మేమంతా కొట్లాడి రెండు ముక్కలు మళ్ళీ సంపాదించుకొచ్చి రాఘవేంద్ర క్షేత్రం పెట్టి ఏమైంది ఈ రెండేది ఏమని చేసి నరికేనా ఈ తిన్నడు ఈ ముక్క తిన్నాక ఇట్లా పట్టుకో వసంతమ్మ ఈ ముక్క తిన్నాడు అయిపోయింది తిన్నాంకేమంటాడు అంటే ఇది నాదే అంటుండు మళ్ళా ఇది నాదే అంటుండు నాదే అంటే అట్టెట్ల నీదవుతుందా నూటికి నూటి నూటికి అరవై మందినే మనం ఉంటుంది నూటికి ముగ్గురేమో మీరుంటరి నూటికి పదిహేను మంది వాళ్ళు ఉండే నూటికి పది మంది ఇల్లుండే ఉండే నువ్వు పిడికెని మందిలో ఇంత సగం పచ్చట తింటావురా మా పేదవాళ్ళు తినాలి కదరా ఇది అని చెప్పి రాఘవేందర్ చెప్తా ఉంటే ఆయన అందరం కొట్లాడితే మొన్న నలభై రెండు శాతం అంటే ఈ పచ్చడం నలభై శాతం యాభై శాతం అంటే సగం తుక్కడం మీకు ఇస్తామని ఒప్పుకున్నాడు ఎవడు రేవంత్ రెడ్డి గారు జీవో తీసి తీసంగానే రాఘవేంద్ర ఏమనుకున్నాడు అమ్మాయి ఇక నా వల్ల కడుపు నింపొచ్చురా నేను ఈ సగం పచ్చతోడి మా వల్ల కడుపు నింపొచ్చు ఏళ్ళకేనా నుంచి ఉపాసం అంటు బిడ్డలు కడుపు నింపొచ్చు అని చెప్పి ఆయన చేతుల పట్టుకుడు చేతుల పట్టుకోగానే ఈ పచ్చ తిన్నటువంటి రెడ్డి ఆయన ఏం చేసి నరికేనా ఇది అయినా సరే కానీ వీళ్ళు నోట్లేక పోవద్దని హైకోర్టు కురికాను ఇది మట్టిలో పడ్డా సరే కానీ ఈ సూదరాలు తినొద్దు ఇల్లు తినొద్దు అని చెప్పి ఈ పచ్చని మళ్ళా గుంచుకపోయి హైకోర్టు కడ పెట్టి పెట్టి అయ్యా వాళ్ళు ఎప్పటికి మా కాళ్ళ కింద బతకాలి మా తను అడక తినాలి కాని మా దాంట్లో వాటా ఎక్కిస్తారు వాళ్లకు అని చెప్పి ఈ జామకాయ నితకపోయి మళ్ళా ఎడబెట్టిరు కేసేసినాయని ఎవరు ఈ జామకాయ వాపస్ దేవాలని గుట్టంగారి మాధవ అని ఒక రెడ్డి అయిన కేసేసాను ఆయన మళ్ళీ ఇంకో రెడ్డి గారు వాదించి లేవని ఎట్లిస్తారు బీసీలకు రిజర్వేషన్ ఎట్లనే పోయినా సరే కానీ మీరు తినొద్దు అని చెప్పి కేసేస్తే ఒక రెడ్డి ఏమో జీవో ఇచ్చిండు తీసుకోమని ఇంకో రెడ్డి ఏమో ఇది ఇయ్యొద్దని కోర్టు పోయిండు ఇంకో రెడ్డి ఆయనే కోర్టులో వాదించి ఈ బీసీల నోట్లే మన్ను పోయాలి ఈ ముదిరాజోల నోట్లే మన్ను పోయాలి యాదవ్ల నోట్లే మన్ను పోయాలి ఈ మన వడిరాల నోట్లే మన్ను పోయాలి మన కురుమల నోట్లే మను చెప్పి కేసు వాదించి వాదిస్తే జడ్జి గారు కూడా అయింది రెడ్డి అయిన జడ్జి గారు ఏం చల్ ఇది మట్ల పోయినా పర్వాలేదురా అలా నోట్లేకపో అని మళ్ళా వాపసు పూర్చుకున్నా అర్థమైంది అతను నేను చెప్పింది మళ్ళా మట్ల పోయినా పర్వాలేదు కానీ ఈ రాఘవేందర్ చెప్తున్న ప్రజలకు ఈ సూడాలకు దక్కొద్దు అనేది వాళ్ళ బాధ మరి దక్కాల నవదా గట్టిగా చెప్పు దక్కాలి నవ్వా దక్కాలనుకునే ఆడబిడ్డలు అంత శైలు చూద్దాం మేము మన నోట్లో మమ్ము వచ్చిన రెడ్లకు వాళ్లకు వాళ్ళ వల్ల ఓటు ఎట్లు ఇద్దాం చెప్పు రాలే ఓట్ల నాడు ఓట్ల నాడు ఇంతింత కట్టలు పట్టుకొని తిరగాలని ఇళ్ళ చుట్టాలు తిరిగి రాలేదా ఇక్కడ ఒక వెయ్యి రూపాయలు ఇది వెయ్యి రూపాయలు ఈ వెయ్యి రూపాయల నోటు ఈ నోటు తీసుకొని ఇప్పుడు రెడ్డి పోయి ఓటు కొనుక్కొస్తారా ఇంటికి పోయి నువ్వు ఇక్కడదే నీ ఓటు నాకీ మొన్న నాది ఐదు వందలకే కొన్నావు కదా అని అడుగు మేము ఓట్ల అమ్ముకుంటామా చెలాయించి మీరిచ్చిన బలంతోనే జామపచ్చారు మీరిచ్చింది ఆ బలం వాళ్ళకు ఓట్లేసి అవట్ల చేసి వెయ్యి రూపాయలకు ఈ ఊళ్ళో రెండో ఓటు ఎవరు కొనుక్కొస్తారో చెప్పు దమ్ముంటే ఇక మన వాళ్ళని ఐదు వందలకే కొనుక్కొస్తారు ఇప్పుడు పంపిస్తే అవునా ఎందుకంటే వాళ్ళు ఓటు ఎందుకు అమ్ముకోరా తెలుసా వాళ్ళు ఈ జామకాయ ఎక్కువ తిందా మన ఆశతో ఉన్నారు కాబట్టి మనకు తెలియదు కదా ఈ జామకాయ మనకు వచ్చేది అనేటువంటి లెక్క తెలియదు కదా ఈ భూములు ఉన్నాయి ఈ భూములు నూటికి యాభై శాతం నూటికి ఒక వంద ఎకరాలు ఉంటే అరవై ఎకరాలేమో మన సూదరాలకు రావాలి పదిహేను ఎకరాలేమో మన ఎస్సీలకు రావాలి పది ఎకరాలు మన గోర్మాటి మన ఎస్టీలోకి రావాలి కానీ కానీ మన భూములన్నీ దొంగతనంగా వాళ్ళ పేరు మీద రాసుకొని ఆళ్ళ పొలంలో కలుపు తీస్తాను మనల్ని పిలుస్తూ ఆళ్ల పొలంలో వరుకోవడానికి మనల్ని పిలుస్తా ఉన్నాం ఆళ్ల పొలంలో నాటేస్తాను మనకు పిలుస్తా ఉన్నాను భూములు వరి మన భూములు రాఘవేందరూ ఏం చెప్తా అంటే మన బోటు మనం వేసుకుంటే మనం వేసుకుంటే మన భూములు మనకు వస్తాయని చెప్తా ఉన్నాడు మన ఓటు మనం వేసుకుంటే మన జాబకాయ మనకు వస్తుందని అని చెప్తా ఉన్నాడు మన ఓటు మనం వేసుకుంటే మన బిడ్డలు పోలీసులు నౌకర్లు ఇంజనీర్లు అవుతారు ఆ రైతే ఆయన మీ దగ్గర ఓటు కొనుకపోయినాయినా ఎట్లాగానే ఇస్తారా మీకు మీ ఉన్న దగ్గర